పూర్వం ఒక ఊరిలో మంగయ్య అనే రైతు నివసించేవాడు. అతనికి రెండు ఎద్దులు ఉండేవి. ఒక ఎద్దును ఎవరో దొంగ ఎత్తుకుపోయాడు. మరునాడు మంగయ్య ఎంత వెతికినా అది కనిపించలేదు. చేసేదేమీ లేక కొత్త ఎద్దును కొందామనుకుని పొరుగురు సంతకి వెళ్ళాడు. అక్కడ తన ఎద్దునే ఒక వ్యక్తి అమ్మకానికి పెట్టి కనిపించాడు. ఇది నా ఎద్దు, నీ దగ్గరికి ఎలా వచ్చింది అని మంగయ్య అతనితో గొడవ పెట్టుకున్నాడు. ఇది నా ఎద్దే అని ఆ దొంగ బుకాయించాడు. వాళ్ళ చుట్టూ జనం పోగయ్యారు. మంగయ్యకు ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తన భుజం మీదున్న గుడ్డ తీసి ఎద్దు కళ్ళకు కట్టి, నా ఎద్దుకు ఒక కన్ను మెల్ల ఉంది. ఇది నీ ఎద్దు అంటున్నావు. దీనికి కుడి ఎడమల్లో ఏది మెల్లకన్నో చెప్పు అన్నాడు. దానికి ఏది మెల్లకన్నో దొంగ గుర్తుకు రాలేదు. ఏదో ఒకటి చెప్పకపోతే జనం చేతిలో తన్నులు తప్పవు అనుకున్నాడు. అందుకే వెంటనే కుడి కన్ను అని సమాధానం ఇచ్చాడు. బాగా ఆలోచించి చెప్పు అన్నాడు మంగయ్య. ఇప్పుడు మళ్ళీ ఎడమ కన్ను అని చెబితే బాగోదని కుడి కన్నే అని అన్నాడు. ప్రజలారా, అంతా విన్నారుగా, ఇప్పుడు చూడండి, ఈ ఎద్దుకి మెల్లకన్నే లేదు అంటూ కళ్ళకు కట్టిన గుడ్డ విప్పాడు మంగయ్య. నెమ్మదిగా దొంగ అక్కడి నుంచి జారుకోబోయాడు. జనం ఆ దొంగను పట్టుకుని భటులకు అప్పగించారు. మంగయ్య తన ఎద్దు తనకు దొరికినందుకు ఎంతో సంతోషించాడు. ఎద్దుతో ఆనందంగా ఇంటికి చేరుకున్నాడు. నీతేంటంటే తొందరపడకుండా తెలివిగా ఆలోచిస్తే సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నిజం ఎప్పుడూ బయటపడుతుంది. అబద్ధం ఎక్కువ కాలం నిలబడదు. తెలివి, ప్రెజెంట్ ఆఫ్ మైండ్ ఉంటే ఎలాంటి చిక్కు పరిస్థితులనైనా అధిగమించవచ్చు.